எங்க ஹீலிங்ல வந்து ஷீல்லாம் போட முடியாது. நாங்க வந்து ஷீலும் போடக்கூடாதுன்னு சொல்றோம். What is a shield? Protection. Wait, madam, you are putting a protection against who? They are waiting to come inside, right? Shield not putting a shield, but people are waiting to come inside. How long can you put the shield?
Healing ప్రక్రియలో షీల్డ్ని అంటే కవచాన్ని ఎవరూ వేసుకోకూడదు. నేను ఏం చెప్తున్నానంటే మీరెవరూ కూడా అలాంటి షీల్డ్ని వేసుకోకూడదు. అసలు షీల్డ్ అంటే ఏమిటి? షీల్డ్ అంటే రక్షణ, అంటే రక్షణ కవచం. ఆగండి మేడం, మీరు ఈ రక్షణ అనే కవచాన్ని ఎవరి కోసం వేసుకుంటున్నారు? బయట ఉన్నవారు లోపలికి రావటానికి వేచి ఉన్నారు, కరెక్టే కదా? అందుకోసం ఆమె ఇప్పుడు షీల్డ్ని వేసుకుంటోంది. కానీ బయట ఉన్నవారు లోపలికి రావటానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా మీరు ఎంతకాలం షీల్డ్ వేసుకోగలరు?
1 day, 2 day, 3 day, 365 days, 100 days, when? Is a shield strong enough against his negative energy? Is shield strong enough against another man's shield?
ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 100 రోజులు లేదా 365 రోజులు, ఇలా ఎన్ని రోజులు మీరు వేసుకోగలరు షీల్డ్ని? మీరు వేసుకునే షీల్డ్ బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీస్ నుంచి మిమ్మల్ని కాపాడే అంత బలంగా ఉందంటారా? అంటే మీరు వేసుకునే షీల్డ్ బయట నుంచి వచ్చే వ్యక్తుల నుంచి మిమ్మల్ని కాపాడుతుందంటారా?
Let's say you go to war. அந்த காலத்துல சண்டைக்கு போடுவாங்க சார், சண்டைக்கு போங்க. கையில என்ன? வாளா? ஆமால. இந்த கையில சார் ஷீல்ட். புண்ணு குத்துவானா மேடம்? புண்ணு குத்துவானா குத்த மாட்டானா? ஷீல்டு தானே இருக்கு சார். அதனால தான் என்ன பண்றாங்க, இரும்பு மாதிரி சட்டை போட்டுக்கிறாங்க. இங்க போடுறாங்களா, மூடிக்கிறாங்க. ரெண்டு மூணு ஷீல்ட் போடுறாங்க சார். சரி,
మీకు ఒక ఉదాహరణ చెప్తాను. పూర్వం రోజుల్లో యుద్ధానికి వెళ్ళారనుకోండి, వారు ఒక చేతితో కత్తిని, రెండో చేతితో డాలుని పట్టుకుంటారు.
వారు ముందు రక్షణగా కత్తి డాలు పట్టుకున్నారు. మరి వెనక నుంచి ఎవరైనా పొడుస్తారు కదా, అందుకని వాళ్ళు ఒక కవచం లాంటిది, శరీరాన్ని కప్పే కవచం లాంటిది ధరిస్తారు. అలాగే వారి ముఖానికి కూడా ఒక కవచం లాంటిది రక్షణగా పెట్టుకుంటారు. ఇలాంటి రక్షణ కవచాలను వారు శరీర అవయవాలకు చాలా చోట్ల ధరిస్తారు.
தூங்கும் போது போட்டுக்க முடியுமா? தூங்கும் போது போட முடியுமா? தூங்கும் போது போட முடியுமா? வந்து குத்திட்டு போயிடுவான். எத்தனை பேர் தூங்கும் கட்டில குத்திட்டு போறாங்க. அந்த மாதிரி sir, the only shield is forgiveness and bless and love. இது வரவே வராது.
సరే, కానీ వారు నిద్రపోతున్నప్పుడు ఈ షీల్డ్ని వేసుకోగలరా? అలా నిద్రపోతున్న సమయంలో బయట ఉన్నవారు వచ్చి పొడిచి వెళ్ళిపోతారు కదా. ఇలా వెన్నుపోటు పొడిచేవారు చాలామంది ప్రజలే ఉంటారు. కనుక మనము వేసుకోవాల్సిన రక్షణ కవచం ఏమిటంటే క్షమించటం, ఎదుటివారిని క్షమించటము మరియు వారిని బ్లెస్ చేయటము. అప్పుడు బయట నుంచే వ్యక్తులు అనండి లేదా నెగిటివ్ ఎనర్జీస్ అనండి, అవి మన దరి చేరవు.
The more you ask forgiveness, madam, the curse will not come to you. The more good things you do, the curse will never ever come anywhere near you. Indians are wonderful in cursing, sir. மண்ணை மண்ணை ஆறி விடு, மூணு வீட்டு முன்னு மண்ணை ஆறி விடுவாங்க சார்.
మనము ఈ ఫర్గివ్నెస్ని ఎంత ఎక్కువ చేస్తాము అంటే, క్షమాప్రార్థనలో మనందరం చదువుతూ ఉంటాం కదా క్షమించమని, అది ఎంత ఎక్కువగా చదువుతామో అంతగా మన దగ్గరికి ఈ నెగిటివ్ ఎనర్జీస్ అనండి, ఎదుటివారు పెట్టే శాపాలు అనండి, ఇవేమీ కూడా మన దరికి చేరవు. మనము ఎప్పుడైతే మంచి పనులు చేయటం ప్రారంభిస్తామో ఈ శాపాలు కానీ నెగిటివ్ ఎనర్జీస్ కానీ ఎప్పుడూ కూడా మన దరికి చేరనే చేరవు. భారతీయులు ఇలాంటి శాపాలను పెట్టడంలో సిద్ధహస్తులు. చాలామంది చేతిలోకి ఇసుక తీసుకుని శపిస్తూ ఆ ఇసుకను వ్యక్తుల మీద కానీ ఇళ్ల మీద కానీ ఎత్తిపోస్తూ ఉంటారు.
இதெல்லாம் செய்யவே கூடாது. If that man is good, உங்களை திருப்பி அடிக்கும் சார். அந்த மாதிரிலாம் பண்ணவே இல்லை சார். கர்ஸ் பண்ணாதீங்க சார். எவன் எவன் நல்லா செய்யறான் அவனை கர்ஸ் பண்ணுங்க, அப்படியே உங்களை திருப்பி அடிக்கும். உங்களை அடிக்காது, உங்க குடும்பத்தை அடிக்கும், என்னாச்சும் நடக்கும். ஆனா நீ தப்பு செஞ்சீங்க, அவ கர்ஸ் பண்ணா அது நடக்கும்.
ఇలాంటి పని అసలు చేయనే చేయకూడదు. ఎవరినైతే శపిస్తున్నారో ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తి యొక్క ఆత్మ ఉన్నతాత్మ అయితే కనుక వీరు పెట్టిన శాపనార్థాలు తిరిగి వీరికే చెడును చేస్తాయి. అలాంటి పనులు ఎప్పుడూ చేయకండి సార్. ఎప్పుడూ కూడా ఎవరిని శపించకండి. మంచి పనులు చేసే వ్యక్తులను కనుక మీరు శపించినట్లయితే ఆ శాపాలు తిరిగి మిమ్మల్ని కకావికలం చేస్తాయి. మీకు మాత్రమే కాదు, మీ కుటుంబం మొత్తానికి ఆ శాపాలు తగులుతాయి. అలాగే ఏదో ఒకటి అనుకోని ఘటనలు కూడా జరుగుతూ ఉంటాయి. మంచి వ్యక్తులను కాకుండా చెడ్డ వ్యక్తులు ఉంటారు కదా, వారిని శపిస్తే కనుక అలాంటి శాపాలు ఆ వ్యక్తుల మీద నెరవేరుతాయి.